సృష్టి కలుగుతుందని ఆయనకు అనిపించింది. అందువల్ల మానవ సృష్టిని ప్రారంభించాడు. సాధ్యం కానిదేదైనా కూడా సాధ్యం చేయగలిగిన సామర్థ్యం మానవులకున్నది అని. తథా అభిధ్యాయతస్తస్య సత్యాభిధ్యాయినస్తతః ప్రాదుర్బభూవ చ వ్యక్తాత్ అర్వాక్ స్రోతాస్తు సాధకం. అర్వాక్ స్రోతస్ అనేటువంటి సృష్టి ప్రారంభమైనది బ్రహ్మగారి యొక్క ధ్యానం నుంచి. సత్యమేది అని ఆలోచిస్తున్నాడు ఆ బ్రహ్మగారు. అంటే సృష్టి అనేది సమగ్రంగా ఉండాలి, సంపూర్ణంగా ఉండాలి, అన్నీ ఉండాలి. మనం ఆస్వాదించేటువంటి ఆహార పదార్థంలో ఏ రుచి లేకపోయినా కూడా అది మనకి నచ్చదు. అలాగే బ్రహ్మగారి సృష్టి కూడా సర్వసమగ్రంగా ఉంది, అందరికీ ఆనందాన్ని ఇచ్చేటువంటిది, ముఖ్యంగా పరమాత్మకు తుష్టినిచ్చేటువంటి సృష్టిని ఆయన చేస్తూ ఉన్నారు. ఇలాగా అర్వాక్ సృష్టిని ప్రారంభించి యస్మాదర్వాక్ ప్రవర్తంతే తతోర్వాక్ స్రోతసస్తుతే తే చ ప్రకాశ బహుళాః తమోద్రిక్తా రజోధికాః. ఈ మానవ సృష్టి అనేటువంటిది సమర్థమైనదే, అసాధ్యములను కూడా సాధించేదే. కానీ వీరిలో ఉన్నటువంటి గుణములు ఏమిటి అంటే సత్వగుణం తక్కువ ఉంటుంది, రజోగుణం తమో గుణం అధికంగా ఉంటుంది. త్రిగుణములు ఉన్నాయి, సత్వ రజస్తమో గుణాలు. అధికంగా ఏ గుణాలు ఉన్నాయంటే రజోగుణం తమో గుణం ఉన్నాయి. వీళ్ళందరూ కూడా భూమి మీద వృద్ధి చెందేవారు కాబట్టి దీన్ని అర్వాక్ స్రోతస్ అని సృష్టి అని పిలుస్తున్నారు. కానీ వీళ్ళందరూ కూడా జ్ఞానవంతులు, ఏ కార్యాన్నైనా సాధించగలిగినటువంటి వారు. వీరు రజోగుణం తమోగుణం కలిగినటువంటి వారు కాబట్టి తస్మాత్తే దుఃఖ బహుళాః భూయో భూయశ్చ కారిణః ప్రకాశ బహిరంతశ్చ మనుష్యాః సాధకాశ్చతే. వీళ్ళు పురుషార్థములను సాధించే వాళ్ళైనా, సాధ్యం కాని వాటిని అన్నింటినీ కూడా సాధించే వాళ్ళైనా, అంతర్గతంగాను బాహ్యంగాను జ్ఞాన సంపన్నులైనప్పటికీ కూడా వీళ్ళు దుఃఖములతో కూడి ఉంటారు. చేసిన పనులనే మాటిమాటికి చేస్తూ ఉంటారు. అనగా వీరు కూడా కొంత లోపం కలిగినటువంటి వారే అని ఈ రకంగా అర్వాక్ సృష్టిని సాధించాడు ఆ స్వామి. ఇత్యేతే కథితా సర్గాహ షడత్ర మునిసత్తమ. ఈ రకంగా ఆరు రకాలైనటువంటి సృష్టి గురించి మైత్రేయ మహర్షికి పరాశర మహర్షి చెప్పారు. ఆరు రకాలు ఏమిటి అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నవి నాలుగే, వాటి ముందు ఇంకొక మూడున్నాయి. అవ్యక్తమైనటువంటి ప్రకృతి సంబంధమైన మహ